కావలి పట్టణ ప్రజలకు నా శిరస్సు వచ్చి నమస్కరిస్తూ, ఈ రోజున ఆగస్టు 19వ తేదీ 2025వ సంవత్సరం మంగళవారం నాడున జలదంకి మండలం అన్నవరం క్వారీ దగ్గర జరిగిన దారుణం ప్రతి ఒక్కరు కూడా చూడడం జరిగింది. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, నీకు డైరెక్ట్గా సవాల్ విసురుతున్నాం. టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కావలి ప్రజానీకం నీకు డైరెక్ట్గా సవాల్ విసురుతున్నాం. నువ్వు చేసే లంగా పనులు ఏమైనా ఉంటే నువ్వు ఉండే బెంగళూరులో చేసుకో. మా బంగారం లాంటి ఎమ్మెల్యే అభివృద్ధి మీద దృష్టి సారించి కావలికి ఎన్ని లేని సేవలు చేస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి మీద నువ్వు అటాక్ చేయించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. నువ్వు అసలు మనిషివేనా? నువ్వు తినేది కడుపు అన్నమేనా? అవసరమైతే అభినందించాల్సింది పోయి ఒక మంచి మనిషి మీద ఇంత దారుణానికి దిగజారుతావా ప్రతాప్ రెడ్డి? కావలి మైనార్టీ తరఫున, కావలి ప్రజల తరఫున నేను ఒక సామాన్య పౌరుడిగా నిన్ను నిలదీస్తున్నాను. ప్రతాప్ రెడ్డి, నువ్వు చేసే అరాచకాలు గతంలో మేమందరం చూడడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నిన్ను భరించాం. అందుకే నీకు డిపాజిట్లు కూడా లేకుండా కావలి ప్రజానికం ఓడగొట్టింది. ఇంకా నీకు సిగ్గు రాలేదా ప్రతాప్ రెడ్డి? నువ్వు కడుపుగా అన్నం తింటున్నావా లేదా ఇంకేమైనా తింటున్నావా? ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే గారి మీద ఇంతకు దిగజారుతావా ప్రతాప్ రెడ్డి? నీ సొంత అనుచరులతో డ్రోన్ కెమెరాలు పంపించి, మారణాయుధాలు పంపించి నువ్వు స్కెచ్ చేస్తావా ప్రతాప్ రెడ్డి? ఇది కరెక్ట్ పందా కాదు. అందుకే జనాలు మీకు డిపాజిట్లు కూడా లేకుండా ఓడగొట్టారు ప్రతాప్ రెడ్డి. నువ్వు చేసిన పని నీ జన్మలో మరవలేనిది. ఇంతగా దిగజారుతావా ప్రతాప్ కుమార్ రెడ్డి? ఇంతటి దారుణానికి దిగజారుతావా ప్రతాప్ కుమార్ రెడ్డి అని నేను కావలి ప్రజానికం తరఫున నేను గలం విప్పుతున్నా. నీ పక్కన ఉన్న అనుచరులు ఎవరైతే లంగా కొడుకులు ఉన్నారో వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తున్నా.
రేపటి రోజున మీ ఇళ్లలో మీరు ముఖాలు చూపించగలుగుతారా? మీరు అనుచరులు కావచ్చు, ఇటువంటి నీచమైన పనులు చేసేటప్పుడు, ఎవరైనా చేయించేటప్పుడు మీకు మీ ఇళ్లల్లో కుటుంబాలు గుర్తుకు రాలేదా? శ్రావణ్, నువ్వు విలేకరు ముసుగులో ఉన్నా దయ్యానివి. అసలు నువ్వు మనిషివే కాదు, ఒక విలేకరి అయి ఉండి అతని ఊడిగం చేస్తారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికే. మంచి పనులు చేస్తుంటే కళ్ళకు కనపడినా నీ కళ్ళకి గంతలు కట్టుకున్నట్టుగా ఎటువైపు పోతుంది ఈ సమాజం? ఇలానైనా ఉండేది ఒక విలేకరి? మారణాయుధాలు తీసుకొచ్చి స్కెచ్ వేస్తారా కొడకల్లారా మీరు? అధికార పార్టీలో మేము ఉన్నా మా చంద్రన్న ఏ రోజు కూడా మీరు రెచ్చిపోవద్దు, అడ్డదారిలో వెళ్ళొద్దు, మీరు ఎవరి మీద కూడా హత్యాయత్నాలు చేయొద్దు. దయచేసి మీరు అభివృద్ధి మీద సాధించండి, దృష్టి పెట్టండి, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మనం రాబోయే రోజుల్లో కూడా అమరావతి మీద దృష్టి పెట్టగలుగుతాం. వాళ్ళు చేసిన పని మనం చేస్తే మనకు కూడా అదే గతి పడుతుందని చంద్రన్న గారు చెప్పారు, లోకేష్ బాబు గారు చెప్పారు. దానికి మా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అమలు చేస్తున్నారు. ఏ రోజు కూడా కావల్లో, నెల్లూరు జిల్లా కావల్లో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అనుచరులైన మేము చెడుదారిలో పోయినా పంతానే లేదు. ఏం మాకు రోషం లేదా? మాకు శక్తి లేదా? మీకు మించి ఉన్నాయి. కానీ మంచితనం అనేది ఉండాలా. మనం ముందుకు పోవాలంటే మంచే కాపాడుతుందని చెప్పేసి మా పెద్ద ఆయన కావ్య కృష్ణారెడ్డి గారి గైడెన్స్ మేరకు, సలహాల మేరకు, సూచనల మేరకు మేము ప్రతిదీ కూడా మీరు చేసే లంగా పనులకి తల దించుకొని మేము పోతున్నాం. రోషం మీకే కాదురా బాబు, మాకు ఉంది. కానీ మంచితనం అనేది ఒకటి ఉంది. మా పెద్ద ఆయన పేరు చెడిపోకుండా మా చేతులకి సంకెళ్ళు కట్టుకొని ఉన్నాం. ఇటువంటి తుచ్చ రాజకీయాలు చేశారంటే లంగా కొడకల్లారా మిమ్మల్ని వదిలి ప్రసక్తే లేదని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. దేవుడు అనేవాడు ఉన్నాడు, చట్టం అనేది ఒకటి ఉంది. మేము గమ్ముకున్నా మా అభిమాన నాయకుడి కోసం మేము గమ్ముకున్నా కానీ మీకు ఆ భగవంతుడు అనేవాడు చూసుకుంటారు. మా దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. బంగారం లాంటి మనిషి మీద మీరు ఈ సంఘటనని పాల్గొన్నారంటే మీ సంస్కృతి ఏందనేది ఈరోజు కావలి ప్రజానీకానికి పూర్తిగా కూడా తెలిసే పరిస్థితి. గతంలో మీరు ఎన్నో అరాచకాలు చేశారు, ఎంతో మందిని తరుముకున్నారు, కొట్టారు, చంపారు, నరికారు. కానీ మీ అధికారం ఉండడం వల్ల దాన్ని కప్పుపుచ్చారు. ఈ రోజున మా ప్రభుత్వంలో మీకు ఆ పరిస్థితి లేదు. మీరు మీ లిమిట్స్లో ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఖబర్దార్ లంగా కొడకల్లారా, ఇక మీదట దేవుడు అనేవాడు ఉన్నాడు, చూసుకుంటాడు. చట్టం అనేది ఒకటి ఉంది, చూసుకుంటుంది. కోర్టు అనేది ఒకటి ఉంది, చూసుకుంటుంది. ఈ మనిషికి ఈ ఊరి నుంచే బహిష్కరణ చేయాలా? ఈయన బెంగళూరులో ఉండడమే కరెక్టు. కావల్లో ఉంటే కావలి సంస్కృతి కూడా చెడిపోతుంది అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కావ్య, జై TDP.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0.